నమస్కారం, ashok TVకి స్వాగతం.
ఎక్కడికంటే అక్కడ
అది.
జరుగుతూ ఉంది. మనకి కాలక్రమేణా రోడ్ ట్రాఫిక్ విపరీతంగా పెరిగింది. అదేవిధంగా హై స్పీడ్ వెహికల్స్, అదేవిధంగా దీనివల్ల ప్రమాదాల బారిన పడకుండా ఉండాలని కోరుకుంటూ మన ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్టూడెంట్స్, ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ప్రమాదాల బారిన పడి ప్రాణాలు పోగొట్టుకోవడం జరుగుతూ ఉంది. దీనికోసం మనం హెల్మెట్ యూసేజ్ పెంచాలని చెప్పి అందరికీ కూడా హెల్మెట్ ఉపయోగం గురించి విరివిగా ప్రచారం చేయటం జరుగుతూ ఉంది. కానీ అయినప్పటికీ మన ఈ రూరల్ ప్రాంతాల్లో మనం హెల్మెట్ ఉపయోగించడం అనేది లేదు. దీనివల్లే ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. 50% మంది ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడి ప్రాణాలు పోగొట్టుకునే వాళ్ళంతా కూడా ఈ టూ వీలర్స్ మీద ఎవరైతే ప్రయాణం చేస్తూ ఉన్నారో దాన్ని నడిపేవాళ్ళు, లేదంటే వెనక పిలియన్ రైడర్ ఎవరైతే కూర్చొని ఉంటున్నారో వాళ్ళంతా ప్రమాదాల బారిన పడుతున్నారు. లేదంటే పెడెస్ట్రియన్స్, రోడ్డు పక్కన నడిచేవాళ్ళు, రోడ్డు దాటేవాళ్ళు, వాళ్ళు ప్రమాదాల బారిన పడుతూ ఉన్నారు. కాబట్టి మనం ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడి ఈ మరణాలు సంభవించకుండా, అదేవిధంగా మనం ఏర్పాట్లు చేయటం జరుగుతూ ఉంది. దీనికోసం ప్రభుత్వం, అధికార యంత్రాంగం అంతా కూడా ప్రచారం చేయటం జరుగుతూ ఉంది. ఆ అవేర్నెస్లో భాగంగా రోడ్డు భద్రతలో భాగంగా ఈ రోజున మన స్టూడెంట్స్ అందరితోటి కలిసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. ఇదంతా కూడా ముఖ్యంగా దీంట్లో స్టూడెంట్స్ని వీళ్ళని ఇన్వాల్వ్ చేయటం కూడా ఏంటంటే, ప్రతి కుటుంబంలో ఈ పిల్లలు అందరూ కూడా మీ పేరెంట్స్కి, అదేవిధంగా మీ గ్రామాల్లో ఉండే వాళ్ళకి అందరికీ కూడా మీరు వాళ్ళకి అవేర్నెస్ కలిగించి ఈ ప్రమాదాల బారిన పడి ప్రాణాలు పోగొట్టుకోకుండా కాపాడాలి. ఆ అవేర్నెస్ క్రియేట్ చేయడంలో భాగంగా ఈ ప్రోగ్రాము మనం ఆర్గనైజ్ చేశాము. ఈ స్టూడెంట్స్, అదేవిధంగా వాహన చోదకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గమనించాలి. మనం మన పోలీస్ యంత్రాంగం కానీ ఆర్టీఓ యంత్రాంగం ఉద్దేశం మీకు ఫైన్లు ఇంపోజ్ చేయటం అనేది కాదు, మీ ప్రాణాలు నిలబెట్టడం కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన నియంత్రణ అది. దాన్ని గమనించుకొని అందరూ కూడా ఈ టూ వీలర్స్ చోదకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హెల్మెట్ ఉపయోగించాలి. అదేవిధంగా రోడ్లు దాటేవాళ్ళు, రోడ్డు పక్కన నడిచేవాళ్ళు కూడా ఒక పక్కన నడవటం, రోడ్డు దాటేటప్పుడు కూడా కొద్దిగా అవేర్నెస్ కలిగి ఉండటం, ప్రమాదాలు జరగకుండా చూసుకొని వెళ్ళటం, రోడ్డు మీద వాహనాలు నడిపేటప్పుడు తాగి వాహనాలు నడపకుండా, అదేవిధంగా సెల్ ఫోన్లు ఉపయోగించకుండా, త్రీ వీలర్ రైడింగ్ లేకుండా ఉండాలని పోలీస్ శాఖ తరఫున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
మన రాపూరు గౌరవనీయులైన సిఐ గారు ఇప్పుడు దాకా మీకు ట్రాఫిక్ నియంత్రణ గురించి తెలియజేశారు. అలాగే రోజు మేము ట్రాఫిక్ చలానాల నియంత్రణలో భాగంగా చేస్తా ఉన్నాము. చాలా మందికి హెల్మెట్స్ ఉండవు, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ ఉండవు. నిన్న మొన్న ఫస్ట్ వీక్ నుంచి, ఈ జనవరి 1 నుంచి మొన్నటి జరిగి చూస్తే మన రాపూరు మండలంలో 4 యాక్సిడెంట్స్ జరిగినాయి. నాలుగు యాక్సిడెంట్స్ జరిగినాయి, ఇద్దరు చనిపోయారు, ఇంకొకతను కోమాలో ఉన్నాడు. అంతా మన నియంత్రణ లోపమే. దయించి ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ యూజ్ చేయండి. హెల్మెట్ ఉన్నట్టయితే ఆ ఇంజరీ జరిగేది కాదు, చనిపోయాడు కాదు. అట్లాగే తాగి రోడ్డు మీద రావటం, నడిచేవాళ్ళు కూడా తాగి రోడ్డు మీద ఎట్లా పడితే అట్లా వచ్చేసి తిరుగుతూ ఉన్నారు. దాన్ని కూడా కంట్రోల్ చేసుకోండి. ఎట్లా అంటే మేము చలానాలు వేస్తే మీరు ఇబ్బంది పడతా ఉన్నారు, ప్రతిదానికి తగ్గింది సార్, చలానా తక్కువ వేయండి సార్ అడుగుతా ఉన్నారు. దానికి ఒకసారి ఆ చలానా దానికి సంబంధించింది ఏది ఉందో ఇంపోజ్ అది కంపల్సరీ పడుతుంది. ఆ చలానా ఎంత అంతే పడుతుంది, మేము తగ్గించడానికి మా చేతుల్లో ఉండదు. దయించి గమనించాలి. అలాగే ఈ సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకోటి, ఈ రూరల్ ప్రాంతాల్లో ఎక్కువగా దూరం నుంచి ఇటు వస్తూ ఉంటారు. ఈ అడవి ప్రాంతంలో జంతువులు తిరుగుతూ ఉన్నాయి, ఆవులు గేదెలు ఇవన్నీ ఉన్నాయి, గమనించాలి. మీరు వచ్చేటప్పుడు ఎట్లా రావాలనేది చాలా జాగ్రత్తగా రావాల్సింది. ఎట్లా ఉంది, పిల్లల్ని అట్లా ఎక్కించుకుని రావడం అనేది చూసుకుని రండి జాగ్రత్తగా. ఆటోల్లో కూడా దాదాపుగా ఒక 10 మెంబర్స్ 11 మెంబర్స్ ఎక్కుతూనే ఉన్నారు, డైలీ చూస్తూ ఉన్నాం. కానీ దీన్ని కంట్రోల్ చేసుకున్న బాధ్యత కూడా మీద, ఎక్కేవాళ్ళు కూడా జాగ్రత్తగా ఎక్కాలా, చూసుకోవాలా. ఇంకోటి ముఖ్యంగా సీసీ కెమెరాస్, అంటే ఇది ట్రాఫిక్లో నియంత్రణ కాదు, కానీ సీసీ కెమెరాస్ ప్రతి ఒక్కటి ఏర్పాటు చేసుకోండి. మన మండలం లాస్ట్ ఇయర్ మన మండలంలో దాదాపుగా 12 లక్షల రూపాయల థెఫ్ట్ దొంగతనాలు జరిగినాయి, 12 లక్షల రూపాయలు. దయించి ఒక కెమెరా 5,000 రూపాయలు 6,000 రూపాయలు ఉంటుంది. ఒక కెమెరా పెట్టుకుంటే చాలా సేఫ్ సెక్యూరిటీ ఉంటుంది, మనకు కూడా ఇబ్బంది ఉండదు. ఆ కెమెరాలు పెట్టిన ప్లాన్ కూడా మేము కూడా రెడీ చేస్తా ఉన్నాం. మీరు కూడా దయించి ప్రజలు ప్రతి ఒక్కరు గమనించండి. ప్రతి ఒక్క కెమెరా 5,000 6,000 ఉంటుంది. దాన్ని దయించి కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని మా సూచన. ట్రాఫిక్ సంబంధించి ఈ రోడ్ల మీద మొత్తం పెడతా ఉన్నారు, ఈ లైన్ నుంచి ఆ చివరి నుంచి ఈ చివరికి. చాలా పూర్ పీపులే, కానీ మేము చేసేది మా నియంత్రణలో మా లోపం ఉండకూడదు. కానీ మేము డైలీ చెప్తా ఉన్నాం, చలానాలు వేస్తా ఉన్నాం. ఒక్కో చలానా 500 రూపీస్ పడతా ఉంటుంది. ఈ పెట్టి కేసు చలానాలు వేస్తారు. దయించి పుష్ కార్ట్స్ ఏమైనా ఉన్నాయి రోడ్డు మీద, పుష్ కార్ట్స్ ఇవన్నీ ఫుట్ బోర్డు ఎక్కించండి. ఇవాళ నుంచి కోర్టుకు పిలుస్తున్నాం ప్రతి ఒక్కరిని. దయించి ఈ పుష్ కార్ట్స్ ఏవి రోడ్డు మీద పెట్టడానికి వీలు లేదు. దయించి ఆ పుష్ కార్ట్స్ అనేది ఫుట్ బోర్డు ఎక్కించి పెట్టుకోండి. అలాగే మీ షాప్స్ సైన్ బోర్డ్స్ కూడా పెడుతున్నారు, పలానా హెయిర్ కటింగ్ షాపు లేదా ఫుడ్ అని ఇదనేదని కటింగ్ షాప్స్ అని సమ్ ఏదైనా అది పెడతా ఉన్నారు. ఆ బోర్డ్స్ కూడా లోన్ రోడ్డు మీద పెట్టకూడదు.
సిఐ గారు, ఎస్ఐ గారు అన్ని పాయింట్స్ అని చెప్పారు. అంటే మనకేంటంటే ఇప్పుడు ఈ నియమాలు పాటించమనేటప్పుడు పాటించకుండా ఉండేటప్పుడు కొంత పెనాల్టీ వేస్తున్నారు అని మనం బాధపడుతూ ఉంటాం. కానీ మనకు సేఫ్టీ ఉండాలంటే ఖచ్చితంగా ఆ నియమాలన్నీ పాటించాలి. అది ప్రతి ఒక్కరు రోడ్డు దాటేటప్పుడు కావచ్చు, లేకపోతే మన బండి నడిపేటప్పుడు కావచ్చు, సెల్ ఫోన్ మాట్లాడేటప్పుడు కావచ్చు, మన బండి నడుపుతూ సెల్ ఫోన్ మాట్లాడుతుంటారు చాలా మంది. అలాంటి విషయాలు అన్నీ అందరికీ ఐడియా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ రోడ్డు నియమావళి ఏవైతే ఉన్నాయో అవన్నీ జాగ్రత్తగా పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.